తెలంగాణ ఉద్యమంలో భాగంగా రాష్ట్ర సాధన కోసం తన ఉద్యోగానికి రాజీనామా చేసిన డిఎస్పీ నళిని ఆరోగ్యం ఆందోళనకరంగా మారడంతో ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ పరామర్శించి తగిన సలహా సూచనలు చేసిన విషయం విదితమే.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణానికి చెందిన తెలంగాణ ఉద్యమ సమయంలో తన పదవికి రాజీనామా చేసిన డీఎస్పీ నళిని ఆరోగ్యం ఆందోళనకరంగా మారడంతో ఆత్మీయ కుల బంధువులు శనివారం మేరు కుల సంఘ భవనం వద్ద నళిని ఆరోగ్యం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని నినాదాలు చేశారు. నళిని ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, ఆమెకు ఉద్యమపరంగా ఉద్యోగం రాజీనామా చేయడం వల్ల నేటి వరకు నష్టపోయిన రావాల్సిన అన్ని రకాల అలవెన్స్లు, సదుపాయాలను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కీర్తి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి మేడిగ జగదీష్, మాజీ జిల్లా అధ్యక్షుడు తాళ్ల కిరణ్ కుమార్, కొత్త సత్యనారాయణ, రాచర్ల వెంకటేష్, రేణుగుంట్ల శ్రీనివాస్, బ్రహ్మదేవిని సంతోష్ పాల్గొన్నారు.
నా పేరు కీర్తి సత్యనారాయణ, భువనగిరి పట్టణ మేరు సంఘం అధ్యక్షుడిని. తాళ కిరణ్ కుమార్ గారు మాజీ జిల్లా అధ్యక్షులు, మేడిగ జగదీష్ గారు మా భువనగిరి పట్టణ ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా భువనగిరి పట్టణ మేరు సంఘ భవనంలో ముఖ్య కార్యకర్తల సమావేశమై మాజీ డిఎస్పి నళిని గారి గురించి మేము సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. ఈ విషయంలో మాజీ డిఎస్పి నళిని గారు ఈ మధ్య అనారోగ్యంలో గురైనందుకు మొన్నటికి మొన్న జిల్లా కలెక్టర్ పరామర్శించడం జరిగింది. ఈ రోజు నిన్నటి రోజు ఆమె బోయిన్పల్లిలో ఒక ప్రైవేటు ఆసుపత్రిలో జాయిన్ అయ్యి ఆమె మృత్యుతో పోరాడుతున్నట్టు మాకు తెలిసింది. కాబట్టి తొందరగా ప్రభుత్వం నుంచి రావాల్సిన డ్యూటీ డబ్బులు ఆమెకు తొందరగా చెల్లించి మాజీ డిఎస్పి నళిని గారిని ఆదుకోవాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
నా పేరు తాళ్ళ కిరణ్ కుమార్. నేను యాదాద్రి భువనగిరి జిల్లా మాజీ మేరు సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడు. నేను విషయము తెలంగాణ పోరాటంలో ఉద్యమంలో పాల్గొన్న ఎంతోమందికి గత ప్రభుత్వము మరియు ఈనాటి ప్రభుత్వం కూడా వారికి ఆదుకొని ఉద్యోగాలు కానీ కొంత డబ్బులు కానీ వారికి సాయం చేశారు. కానీ మా మేరుకుల బిడ్డ అయినటువంటి మాజీ డిఎస్పి నళిని గారిని మాత్రము చిన్న చూపు చూసి ఇంతవరకు ఎలాంటిది కూడా ఆదుకోలేదు. కానీ ఇప్పటి ప్రభుత్వమైనా ఆదుకోవాలని చెప్పేసి మేము సీఎం గారికి వేడుకుంటున్నాము. జై మేరు, జై జై మేరు.
నమస్కారం. మాది భువనగిరి మేరు సంఘం ప్రధాన కార్యదర్శి. నేను ముఖ్య విషయం ఏమనగా మేడిగ జగదీష్ ముఖ్య విషయం ఏమనగా ఇప్పుడు జరుగుతున్నది చూస్తుంటే
పేరు
తెలంగాణ ప్రభుత్వం
డిఎస్పి నళిని గారిని ప్రభుత్వం ఆదుకోవాలని మా మేరు సంఘం తరఫుకెళ్ళి విజ్ఞప్తి చేస్తున్నాం.
విజ్ఞప్తి చేస్తున్నాం.
జై మేరు, జై మేరు.
జై జై మేరు.